Hi friends, super business ఇది. పెద్ద మొత్తంలో ఇన్కమ్ వస్తుంది. ఎక్కడ పెట్టినా కూడా ఈ బిజినెస్ అయితే బాగా జరుగుతుంది. మీరు సరిగా చేయాలే కానీ. చూడండి ఫ్రెండ్స్, bike spare parts ఉంటాయి చూడండి. ఆ bike spare parts ఆ షాప్ ఒకసారి అంటే మీరు సిటీ అంటే బిజినెస్ చేయడానికి ముందు నేను ఇంత వస్తుంది అంత లాభం వస్తుందని చెప్తాను, మీరు ఏమో నమ్మరు. కొంతమంది నమ్ముతారు, కొంతమంది నమ్మరు. నేనేమంటున్నానంటే మీరు ఏదో ఒక సిటీ లేకపోతే ఒక టౌన్, చిన్న అర్బన్ ప్రాంతంలో కూడా ఈ bike spare parts అమ్మే హోల్సేల్ షాప్కి ఒకసారి వెళ్ళండి. ఒకసారి వెళ్ళి ఒక రోజు మొత్తం దానికి ఆపోజిట్లో మీరు కూర్చొని చూడండి, తప్పేం లేదు. ఎలా బిజినెస్ జరుగుతుంది, ఎంత బిజినెస్ జరుగుతుంది, ఎంత బిజీగా ఉంటున్నారు. అది సిటీలో అయితే విపరీతమైన బిజీగా ఉంటారనమాట. ఎంత బిజీగా అంటే మనం ఏదైనా ఒక spare parts తీసుకోవాలని వెళ్ళినా కూడా మనకు ముందు ఒక ఐదు ఆరుగురు ఉంటారనమాట. అంటే వాళ్ళు పెట్టిన ఏరియాని బట్టి చెప్తున్నాను, ఓకేనా. లాభం తప్ప నష్టం రాని ఏకైక బిజినెస్, వందకి వంద శాతం లాభాలు వచ్చే బిజినెస్ ఈ ఫీల్డ్లో ఇదనమాట. ఎందుకంటే bike spare parts మీకు అంటే మీ దగ్గర ఎన్ని రకాల అంటే కంపెనీలు ఉంటాయి కదా, Hero company, Honda company, T V S, ఈ సుజుకి, ఇలా రకరకాల కంపెనీ వాళ్ళది అన్నీ మెయింటైన్ చేయాలంటే భారీ పెట్టుబడి అవుతుంది. లేకపోతే కొన్ని చోట్ల ప్రత్యేకించి హోండా కంపెనీది వరకు అక్కడ ఉంటుందన్నమాట. అంటే ఆ టూ వీలర్కి సంబంధించిన స్పేర్ పార్ట్సే ఉంటుంది. కొంతమంది ఏమో ఓన్లీ సుజుకికి సంబంధించింది పెట్టుకొని ఉంటారనమాట. అంటే ఆ కంపెనీకి సంబంధించిన టూ వీలర్ కావచ్చు, స్కూటర్ కావచ్చు, దానికి సంబంధించి spare parts ఉంటాయి. సో అలా మెయింటైన్ చేసే వాళ్ళు ఉన్నారు. లేదు అన్ని రకాల spare parts మెయింటైన్ చేసే వాళ్ళు ఉన్నారు షాప్స్లో. చూడండి, మెకానిక్తో మీకు పనే లేదండి, ఓకేనా. spare parts అమ్మే హోల్సేల్ షాప్ మీరు పెట్టి ఫ్రంట్లో ప్లేస్ ఉండాలి. మీ షాప్కి ముందర ప్లేస్ అనేది ఖచ్చితంగా ఉండాలి. అటువంటి చోట పెట్టేస్తే మెకానికే వచ్చేస్తారనమాట, ఓకేనా. సో వాళ్ళ సామాన్లు నైట్ టైంలో మీ షాప్ లోపలికి పెట్టుకునేలా ఉంటే సరిపోతుందన్నమాట. చాలా చోట్ల జరుగుతున్నాయి సిటీలో మొత్తం కూడా. మీరు spare parts హోల్సేల్ అమ్మే షాప్ పక్కనే మెకానిక్ షాప్ ఉంటుంది. లేకపోతే షాప్ పెట్టుకునేదానికి అక్కడ ప్లేస్ లేకపోతే ఆ షాప్ ముందరే ఏదైతే spare parts అమ్ముతున్నారో దానికి ముందరే రిపేర్ చేస్తూ ఉంటారనమాట. ఇది కూడా అంతే, రోడ్డు పైనే రిపేర్ చేస్తున్నాడు ఇతను. సో నే వీడియో తీసాం. ఇది ఎందుకు చెప్తున్నానంటే ఆ హోల్ మీరు spare parts హోల్సేల్ మొత్తం కూడా ఒకరే సప్లై ఇచ్చేస్తారు మీకు కావాలంటే. ఇది ఎక్కడ తీసుకోవాలి ఫస్ట్ అంటే మీకు ఢిల్లీలోని కరోల్ బాగ్ అండి. మీరు హైదరాబాద్ కన్నా ఢిల్లీయే బెటర్ అన్నమాట. మీరు పెద్ద మొత్తంలో షాప్ పెట్టాలి అనుకున్నప్పుడు నెలకి లక్షల్లోనే చూడండి, ఖచ్చితంగా లక్షల్లోనే ఉంటుంది. ఎందుకంటే bike spare parts అనేవి మీకు తక్కువ రేటుకే దొరుకుతుంది. ఒక్కొక్క స్పేర్ పార్ట్ మీద అంటే కొన్నిటికి యాభై శాతం, కొన్నిటికి ఎనభై శాతం, కొన్నికి కొన్నిటికి వంద శాతం, కొన్నిటికి నూట యాభై శాతం కూడా ప్రాఫిట్ ఉంటుంది కొన్ని ఐటమ్స్ మీద చెప్తున్నాను. ఆ spare parts ఏవైతే ఉన్నాయో వాటి మీద ఒక్కొక్క దానిపైన అంతంత మార్జిన్ ఉంటుందన్నమాట. ఇంతంత మార్జిన్ వచ్చేది ఏది అంటే మనకి బిజినెస్ ఆప్షన్ చూసుకుంటే తక్కువే ఉంటాయి. సో ఇవి మీరు హైదరాబాద్తో పోల్చుకుంటే ఢిల్లీ కరోల్ బాగ్కి వెళ్ళిపోవడం బెటర్. కరోల్ బాగ్ అన్నమాట, కేఏఆర్ఓఎల్ బిఏజిహెచ్ అన్నమాట. ఎందుకంటే మీరు యూట్యూబ్లో కానీ గూగుల్లో కానీ ఒకసారి దీన్ని సెర్చ్ చేయాలంటే స్పెల్లింగ్ చెప్పా, ఓకేనా? కేఏఆర్ఓఎల్ బిఏజిహెచ్ అనమాట, కరోల్ బాగ్. మీకు bike spare parts హోల్సేల్ అని మీరు టైప్ చేసిన యూట్యూబ్లో చాలామంది వ్లాగ్స్ కూడా చేస్తున్నారు, దాంట్లో రేట్ కూడా చెప్తారు. ఆ రేట్ మీరు లోకల్గా అమ్మే అంటే మీ ప్రాంతంలో ఆ spare parts రేట్తో కంపేర్ చేయండి. నేనేమంటున్నానంటే యూట్యూబ్లోనే కరోల్ బాగ్లో రేట్, అది కూడా రిటైల్ రేట్, కరోల్ బాగ్లో వాళ్ళు ఇచ్చేది కూడా రిటైల్ రేట్ అయినా చాలా తక్కువ ఉంటుంది. మీరు ఈ విధంగా షాప్ పెట్టబోతున్నారంటే పెద్ద పెద్ద డీలర్స్ ఉన్నారు అక్కడ, వాళ్ళు ఏ టు జెడ్ మీకు పంపించేస్తారనమాట. మీకు అవగాహన ఉండకపోవచ్చు, అంటే ఇప్పుడు ఒక బైక్ అంటే దానికి ఎన్ని రకాల spare parts ఉంటాయి, అవన్నీ ఏంటి అనేది మీరు మీ మెకానిక్ని అడగాల్సిన అవసరం లేదు. ఎందుకంటే మీరు ఎవరైనా మెకానిక్ని అడిగితే కొంతమంది చెప్పే అవకాశం ఉంది, మంచిగా మాట్లాడే వాళ్ళు. కొంతమంది ఏమో అంత ఓపిక ఉండదు వాళ్ళకి, ఓర్పు సహనం, ఏం చెప్తాంలే అని ఒక నాలుగు ఐటమ్స్ చెప్తారు. కానీ మీకు ఎటువంటి ఇబ్బంది లేదు. మీరు డైరెక్ట్గా ఢిల్లీ కరోల్ బాగ్కి వెళ్ళిపోయి ఈ విధంగా మనం షాప్ పెడుతున్నామంటే వాళ్ళే లిస్ట్ ఇచ్చేస్తారనమాట. ఏమేమి మీరు షాప్లో పెట్టాలి, ఏవి ఎక్కువ సేల్స్ ఉంటాయి, ఏ అంటే ఎక్కువ ఏ spare parts అయితే అవసరాలు అవుతాయి, అవసరం అవుతాయి, ఏది మనం తక్కువ మెయింటైన్ చేసినా చాలు అనేది మొత్తం వాళ్ళు చెప్పేస్తారు. ఎందుకంటే వాళ్ళందరికీ కూడా ముప్పై నలభై ఏళ్ళ అనుభవం ఉంటుంది కనుక మీరు షాప్ పెట్టబోతున్నారంటే ఆటోమేటిక్గా మీకు చెప్పేస్తారు అంటే ఏం కావాలి ఏంటి అనేది. కనుక మీకు ఎటువంటి ఇబ్బంది లేదు. కాకపోతే ఒక వారం రోజులైనా మీరు కరోల్ బాగ్లో ఉండి, అంటే మొత్తం హోల్సేల్ షాప్లే అనమాట ఇవే, టూ వీలర్ సంబంధించింది మొత్తం కూడా డీలర్స్, పెద్ద పెద్ద డీలర్స్ ఉంటారు. ఒక వారం ప్రశాంతంగా అక్కడ ఉండి తిరిగి వాళ్ళతో మాట్లాడితే మీకు ఒక అవగాహన అనేది ఉంటుంది. అప్పుడు మీరు మీ ప్రాంతంలో, నేను మళ్ళీ చెప్తున్నానండి, ఒక చిన్న విలేజ్ అయితే వద్దు, పెద్ద విలేజ్ అయితే మాత్రం ఎక్సలెంట్గా నడుస్తుంది, దాంట్లో ఎటువంటి డౌట్ లేదు. ఎందుకంటే చుట్టుపక్కల పల్లెల్లో అందరికీ కూడా మీ మీ దగ్గర అన్ని spare parts ఉంటాయి, మీ దగ్గర మెకానిక్స్ కూడా ఒక నలుగురు ఐదుగురు అక్కడ ఉంటారు అంటే ఆటోమేటిక్ వచ్చేస్తారు వాళ్ళు. ఎందుకంటే మొత్తం కాబట్టే చెప్తున్నా, ఇది పల్లెల్లో కూడా బాగా జరుగుద్ది. కానీ ఊరు లోపల పెట్టకండి, ఊరు లోపల పెట్టకుండా ఒక పెద్ద విలేజ్ అయి ఉండాలి. ఆ పెద్ద విలేజ్లో అంటే చుట్టుపక్కల ఒక పది ఊళ్ళు ఇరవై ఊళ్ళ వాళ్ళు ఆ మార్కెట్కి వచ్చేటట్టు ఉండాలి మీ ఊరికి. సో అటువంటి విలేజ్లో చూసి పెట్టుకోవచ్చు, ఏమి ఇబ్బంది లేదు. విలేజ్లో ఇంకా ఎక్సలెంట్గా నడుస్తుంది. విలేజ్లో ఇంకా సిటీ కన్నా కూడా ఇంకా కూడా బాగుంటుంది. ఎందుకంటే సిటీలో మెయిన్ ఏరియాలో మీకు దొరకడం అంటే కష్టం, షాప్ దొరకడం కష్టం. షాప్ దొరికినా ముందు కాస్త ప్లేస్ దొరకడం కూడా చాలా కష్టం అన్నమాట. ఇప్పుడు ఈ వీడియో ఎక్కడ అంటే విజయవాడలోని నవరంగ్ థియేటర్ ఏరియా. ఇది చాలా చాలా ఫేమస్ అనమాట. మొత్తం ఇక్కడ మొత్తం కూడా bike spare parts అమ్మేవాళ్ళు, ఈ బైక్ సంబంధించింది ఏ టు జెడ్ ఉంటుంది. మెకానిక్స్ కూడా ఫుల్గా ఇక్కడే ఉంటారు. సో చుట్టుపక్కల వాళ్ళంతా ఇక్కడికి వస్తారు, రోడ్డు మీదే పెట్టి రిపేర్ చేసుకుంటూ ఉంటారు. ప్లేస్ ఉండదు ఈ సిటీలో, main heart of the city అనమాట, ఇక్కడ ప్లేసే ఉండదు. సో చెప్తున్నాను కనుక ఎక్కడైనా సక్సెస్ అయ్యే బిజినెస్ ఇది, ఏ ప్రాంతంలో అయినా సరే, ఏపీ తెలంగాణలో. నెక్స్ట్ విలేజ్, టౌన్, సబర్బన్ ఏరియాలు, మెట్రో సిటీ, ఒకవేళ హైదరాబాద్ లాంటిది ఎక్కడైనా మీరు ఇవి ప్లాన్ చేయొచ్చు కళ్ళు మూసుకొని. నెక్స్ట్ మీకు ఇన్వెస్ట్మెంట్ చాలా పెద్ద మొత్తంలో ఉంటుందండి. ఇన్వెస్ట్మెంట్ మాత్రం మీరు ఒక్క షాప్ పెట్టాలంటే మినిమం ఇరవై లక్షల రూపాయలైనా పెట్టుకోవాలి. ఇరవై లక్షలు పెడితేనే మీ దగ్గర అన్ని spare parts ఉంటుంది. అలా కాకుండా కొన్ని ఉండి కొన్ని మీ దగ్గర ఉండదు, అవి మా దగ్గర లేదు అంటే మళ్ళీ రారు కస్టమర్ అనేవాళ్ళు. ఓకేనా? అన్నీ ఉండేటట్టు ఉండాలి కనుక ఖచ్చితంగా ఇరవై లక్షలు. నెక్స్ట్ మీకు ఒక డౌట్ రావచ్చు, కొంతమంది అయితే డైలాగ్ కూడా వాడచ్చు, ఇరవై లక్షలు ఉంటే షాపే పెట్టమని. కూర్చొని ఉన్నా మొత్తం కరిగిపోద్ది, అది కూడా గుర్తుపెట్టుకోండి. నెక్స్ట్ మీ దగ్గర మీ ఒక్కరి దగ్గరే ఉండాల్సిన అవసరం లేదండి, ఇద్దరు ముగ్గురు పార్ట్నర్షిప్లో కూడా పెట్టొచ్చు. ఓకేనా? ఎందుకంటే మీరు పార్ట్నర్షిప్లో పెట్టినప్పుడు ప్రతి ఐటెం స్కాన్ చేసి, అంటే బార్కోడ్ ఉండేలా చూసుకోండి, ప్రతి ఐటెం స్కాన్ చేసి మీరు సేల్ చేసేలా చూసుకోండి. అలా చేసినప్పుడు ఏమవుద్దంటే మొత్తం ఏమేమి సేల్ అయ్యింది, మొత్తం ఈరోజు కలెక్షన్ ఎంత, ఏ టు జెడ్ మీరు సిస్టంలో వచ్చేస్తుంది అనమాట. ముందర ల్యా కంప్యూటర్ పెట్టుంటారు కదా, దాంట్లో వచ్చేస్తుంది. సో ఎటువంటి ఇబ్బంది లేదు. ఆ సిస్టమ్ చూసుకొని అంటే ఎంత మనకి లాభం వచ్చింది ఏంటి అనేది మీరు లెక్క చూసుకొని షేర్ తీసుకో, అంటే మీ ఎవరి షేర్ వాళ్ళు తీసుకోవచ్చు, రెంట్, కరెంట్ బిల్ ఇవన్నీ పోను. సో ఇద్దరు ముగ్గురు పార్ట్నర్షిప్లో పెట్టచ్చు, ఏడు లక్షలు ఏడు లక్షలు ఏడు లక్షలు. ఇప్పుడు చాలామంది టీ ఫ్రాంచైజ్ తీసుకుంటున్నారు, ఉపయోగం ఏముంది అంటే మంచి లొకేషన్లో పెడితే బ్లాక్ బస్టర్ హిట్, దాంట్లో ఎటువంటి డౌట్ లేదు. కానీ ఫ్రాంచైజ్ అనేది ఆలోచించి తీసుకోవాలి. అదే ఇటువంటిది అనుకోండి, ముగ్గురు కాదు నలుగురైనా పార్ట్నర్షిప్లో చేయొచ్చు, లెక్క వస్తుంది మనకి. సీసీ కెమెరాలు పెట్టేసి చక్కగా, అలానే నేను చెప్పాను కదా బార్ కోడ్ నెక్స్ట్ స్కాన్ చేసి ఇవ్వడం, ఈ విధంగా చూసుకుంటే సరిపోతుందన్నమాట. సో ప్లాన్ చేయండి ఫస్ట్, తర్వాత గ్రౌండ్ రీసెర్చ్ చేయండి, అన్ని షాపులు చూడండి, ఢిల్లీ కరోల్ బాగ్లో తిరగండి, తర్వాత ఈ బిజినెస్లో ముందడుగు వేయండి. వీడియో నచ్చితే తప్పకుండా మీ ఫ్రెండ్స్ కూడా షేర్ చేయండి, చాలా చాలా యూస్ఫుల్గా ఉంటుంది. spare parts ఎక్కడ దొరుకుతుంది అని చెప్పేశాను. యూట్యూబ్లో మీరు కొన్ని వీడియోస్ చూసి లోకల్ అంటే లోకల్ రేట్స్ కూడా కంపేర్ చేసుకోండి. అలానే అది రిటైల్ రేట్స్, సో మీకు ఇచ్చేటప్పుడు చాలా మార్జిన్ పెట్టిస్తారు. ఓకేనా? ఎందుకంటే వాళ్ళు కూడా రిటైల్లో అమ్మితే వాళ్ళకు కూడా లాభం ఉంది కదా, సో వాళ్ళు కూడా చాలా తక్కువకు దొరుకుంటుంది. ఓకేనా?